అందరికీ నమస్కారం, welcome to our channel. Pakistan పిచ్చి పరాకాష్ఠకు చేరింది. వీళ్ళ బతుకులకి వాళ్ళకు తినడానికి గోధుమలకు దిక్కు లేదు, కానీ వీళ్ళకు అయోధ్యను కూలుస్తాం, కాశ్మీర్ను లక్కుంటాం, ఇండియాని నాశనం చేస్తాం, నామ రూపాలు లేకుండా చేస్తాం అని చెప్పేసి సీరియస్గా జరిగే సినిమాలలో ఈ సునీలు, బ్రహ్మానందము, సుబ్రహ్మణ్యం ధర్మవరపు వీళ్ళంతా వచ్చి కామెడీలు చేస్తూ ఉంటారు చూసారు, అట్లా చేస్తూ ఉంటారు అనమాట పాకిస్తాన్ వాళ్ళు అనమాట. వాళ్ళ బతుక్కి కనీసం తొడుక్కోవడానికి షెడ్యూల్ లేవు. ఆ పాకిస్తాన్ జీడిపి ఎంత ఉంది? మొత్తం మన మహారాష్ట్ర ముంబై ఉంది చూసారా, ఆ ముంబై జీడిపి ఎంతనో వార్షిక జీడిపి ఆ పాకిస్తాన్ దేశం మొత్తం కలిపినా కూడా అంత లేదు. వాళ్ళు వచ్చి ఇన్నిన్ని ప్రేలాపనలు పలుకుతారు. నిన్నటికి నిన్న అయోధ్యను కూల్చేస్తాము అని చెప్పేసి ఈ పాకిస్తాన్ పిచ్చనాయళ్ళు వార్నింగ్లు ఇస్తూ ఉండేటటువంటి పరిస్థితి అనమాట. బాబ్రీ మసీదుకు పునాది వేస్తామంట. ఫస్ట్ మీ దేశంలో ఉండే ప్రజలకు కడుపుకి ఇంత మేత వేయండిరా, వాళ్ళ ముఖాన్ని ఇన్ని గోధుమలన్నా కొట్టండిరా, రొట్టెలు చేసుకొని తింటారు. బాబ్రీకి పునాది వేసే అంతటి మొగోళ్ళు మీ దేశంలో ఉండేటటువంటి ఈ జనాలకు, మీ పౌరులకు కూడు పెట్టలేరు మీ బతుక్కి, మళ్ళీ బాబ్రీకి పునాదులు వేస్తారంట. సో ఇట్లా విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు పిచ్చి ప్రలాపనలు పలుకుతూ ఉన్నారన్నమాట. వాడు ఒకడు ఉంటాడనమాట, Pak Senator అని చెప్పేసి, పాకిస్తాన్కి సంబంధించినటువంటి సెనేటర్. వాడు ఎట్లా సెనేటర్ అయినాడో మనకైతే తెలియదు, కానీ అవునులే ఆ దేశమే అట్లుంది, ఇంకా దానిలో ఉండేటటువంటి రాజకీయ నాయకులు ఇంకెట్లుంటారన్నమాట. పాకిస్తాన్ Senator palwasha Khan అంట వాని పేరు. భారత్ పట్ల తన దుర్బుద్ధిని మళ్ళీ ఒకసారి బయట పెట్టుకున్నాడు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడం మొదలుపెట్టేశాడు. అసలే ఒకవైపు రెండు దేశాల వాళ్ళు కొంచెం ఉద్రిక్తతల మధ్య గడుపుతూ ఉండేటటువంటి పరిస్థితి. ఇటువంటి సందర్భంలో పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టు నోటికి పని చెప్పాడు ఈ palwasha Khan అనేటటువంటి వాడు. అనవసరమైనటువంటి ప్రేలాపనలన్నీ పేలి లేనిపోని సమస్యల్ని పాకిస్తాన్ నెత్తి మీదకి తీసుకొని వచ్చి పెట్టేటువంటి కార్యక్రమానికి ఈ పాకిస్తాన్కి సంబంధించినటువంటి తలతిక్క ఎదవలంతా పూనుకున్నారన్నమాట. సో పాపం వాళ్ళ దేశం మీద, వాళ్ళ ఆర్థిక వ్యవస్థ మీద వాళ్ళకు ఆ రేంజ్లో కోపం ఉందేమో మరి. ఇట్లా బలమైనటువంటి దేశాలతో పెంట పెట్టుకొని ఏం సాధిద్దామోనో మరి వాళ్ళకైతే అర్థం కావట్లేదు అనమాట. మరి మనకు కూడా అర్థం కావట్లేదు. Pakistan Senator palwasha Khan ఏమంటాడంటే, అయోధ్యలో ఈ రామ మందిరాన్ని కూల్చి అదే స్థానంలో బాబ్రీ మసీదుకు పునాదులేస్తాం అని చెప్పేసి ఇతగాడు ఇండియాని హెచ్చరించేటటువంటి స్థాయికి వచ్చాడనమాట. ఆ బాబ్రీ మసీదు నుంచి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అజాం ఇస్తారు అని చెప్పేసి కూడా వాడు పిచ్చి పిచ్చిగా మాట్లాడడం జరిగింది. యుద్ధం గురించి మాట్లాడుతూ తామేమి గాజులు తొడుక్కొని కూర్చోలేదని, భారత్కు తగిన సమాధానము చెబుతాం మేము అని చెప్పేసి ఈ palwasha Khan కయ్యానికి కాలు దువ్వడం జరిగింది. కయ్యానికి కాలు దువ్వడం అని ఇక్కడ ఏదో రాశారు, కానీ వాస్తవానికి యుద్ధానికైనా సరే సంబంధాలు కలుపుకోవడానికైనా సరే సమవుజ్జీలు ఉండాలంట. వీళ్ళు ఏ లెక్కకు ఇండియాతో సరిపోరు, వీళ్ళతో మనకు యుద్ధం ఏంది, వీళ్ళతో మనకు కయ్యమైంది. సో నాన్ సెన్స్ అనమాట ఇవన్నీ. ఇక భారత సిక్కు ఆర్మీ పాక్పై దాడి చేయదని, ఎందుకంటే పాకిస్తాన్ వారి మత గురువు గురునానక్ జన్మించిన ప్రదేశం అని చెప్పేసి చెప్పుకొని వచ్చాడనమాట. నిన్న పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్ ముఖ్యమంత్రి నవాజ్ మాట్లాడుతూ పాకిస్తాన్ అణ్వాయుధ శక్తిని కలిగి ఉన్నందున, మీ దగ్గర మాత్రమే ఉన్నాయి, మీకంటే ఎక్కువ ఉన్నాయి మా దగ్గర, ఎవరు అంత సులభంగా దానిపై దాడి చేయలేరని వ్యాఖ్యానించడం జరిగిందనమాట. పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి నవాజ్ షరీఫ్ కుమార్తె అయినటువంటి మరియం ప్రసంగిస్తూ భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉద్రిక్తత ఉన్నందున అల్లానే మన దేశాన్ని కాపాడాలి అని చెప్పేసి ఆవిడ మాట్లాడినటువంటి పరిస్థితి అనమాట. సో ఫైనల్గా ఏంటంటే ఈ పాకిస్తాన్ వాళ్ళకు వాళ్ళ దేశాన్ని అభివృద్ధి చేసుకునేటటువంటి తెలివితేటలు లేవు. వాళ్ళ దేశంలో విచ్చలవిడిగా ఎక్కడ చూసినా పెరిగిపోయినటువంటి ఉగ్రవాదాన్ని అణిచేసి ఇతర దేశాల వాళ్ళతో సఖ్యతను ఏర్పాటు చేసుకొని తమ దేశాన్ని ఆర్థికంగా నిలబెట్టుకొని తమ దేశ పౌరులని ప్రగతి వైపు నడిపించేటటువంటి మంచి కార్యక్రమాలలో వీళ్ళకి తెలివితేటలు లేవు. కానీ ఎంతసేపు ఇండియా మీద పడి ఏడ్చడం అనమాట. మళ్ళీ వీళ్ళ ముఖాలకు కాశ్మీర్ కావాలా, మళ్ళీ వీళ్ళ ముఖాలకు ఇండియాని దాటేయాలా, ఇట్లుంటుంది పరిస్థితి. సో పాకిస్తాన్ వాళ్ళు మరి టూ మచ్గా ఆలోచించుకుంటున్నారు వాళ్ళ గురించి వాళ్ళు. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.